హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం పుదీనాను ఈజీగా ఎలా నాటుకుందాం చూద్దాం. మనం దేవుడికి పెట్టిన పువ్వుల్ని ఎక్కడెక్కడో పడేసాము, కాళ్ళ కింద పడేసారు, ఎవరో వాళ్ళు తొక్కారు, బయట వేసాం చెట్ల కింద. అలా పడేయకుండా మన ఇంట్లో ఉన్న పాత వాటిలోనూ చూడండి, జాడీ పాడైపోయింది, ఎప్పటి నుంచో వాడింది. వాటికి చిన్న చిన్న రంధ్రాలు పెట్టుకొని సైడ్లు పెట్టుకోవాలండి. రంధ్రాలు వాటరు ఎక్కువైపోతే మళ్ళీ పాడైపోతుంది, కుళ్ళిపోతుంది. వేస్ట్ అయిన డబ్బాలని కన్నాలు పెట్టుకొని ఇది అంతాను పువ్వులతో నింపి మట్టి నింపి పెట్టినవేనండి. అదిగో వాటర్ అంతా కన్నాలు పెట్టాను కదండి, వేస్ట్ వాటర్ అంతా వచ్చేస్తుంది. అలా 4 కన్నాలు పెట్టుకుంటే సరిపోతుంది. జాడీలు ఏం చేసుకోలేము అనేసి అనుకుంటాం, కానీ ఇలాగా వాడుకోవచ్చు. చూడండి ఎంత బాగా వస్తుందో. మనం ఇలా కన్నాలు పెట్టి వేస్ట్ డబ్బాలను ముందు స్టార్ట్ చేసుకుందాం. ముందు కొద్దిగా మట్టి వేసుకొని అందులో ఎండిన పువ్వుల్ని, దేవుడికి పెట్టిన పువ్వులండి ఇవన్నీను, ఒక 10 రోజుల పాటు అలా పక్కన పెట్టేసేస్తే పేపర్ వేసేసి ఎండిపోతాయి. ఇలాగా ముందు మట్టి వేసి ఒక లేయరు, తర్వాత పూలు వేసి మళ్ళీ మట్టి వేస్తున్నాను చూడండి. మనకి ఇంట్లో పువ్వుల్ని వేస్ట్ చేయకుండా బయట పడేసామని ఫీల్ రాదు. ఇలాగా మనకి మంచి ఎరువు వస్తుంది. మనం పుదీనా ఏంటండి, మెంతులు వేసుకోవచ్చు, ఏమైనా మనం పండించుకో. ప్రతి ఒక్కరమును ఇలా చేయడం వల్ల మనం మన ఇంట్లో వేస్ట్ అయిపోయినవన్నీను ఇలాగా మొక్కల్ని పెంచుకుందాం. మంచి ఎరువు అండి ఇదైతే. అసలు ఎన్ని రోజుల నుంచో పుదీనాని వస్తుంది. ఈ టిప్ చూడండి, మీకు తొందరగాను ఇంట్లో ఆల్రెడీ ఉన్న పుదీనా అయితే ఇలాగా ఒక దాంట్లో నుంచి ఒకటి కొమ్మని ఇలాగ పెద్ద కొమ్మని తీసుకొని మట్టి కప్పేస్తే 10 డేస్ కల్లా ఇందులో వేర్లు వచ్చేస్తాయి. మనం అప్పుడు దాన్ని కటింగ్ చేసేసుకోవచ్చండి. అలాగా పెట్టి మట్టి పెట్టడమేనండి. చూపించిన విధంగా చేయండి. తర్వాత వాటిని కొమ్మల్ని కట్ చేసేసుకోవచ్చండి కత్తి ద్వారా. ఇది ఆల్రెడీ పెరుగుతూ ఉంటుంది. ఇది వేరులు రావడానికి ఇందులో నుంచి ఆ తట్టలో నుంచి రోజు వాటికి అందుతాయి, తొందరగా బతికిపోతాయి. మనం బతకలేదనుకుంటే. వేస్ట్ అయిన వాటిల్లో చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ కొమ్మను కూడా మనం పెట్టుకోవచ్చు. జాడీలో ఉన్న కొమ్మను కూడా కింద వరకు వచ్చింది కదండి. లేదు మనకి అలా కాదు ఇలాగా లేదు అనుకుంటే వేరే వేరుల ద్వారా పెట్టేసుకోవచ్చు. లేకపోతే మార్కెట్ నుంచి కొమ్మల ద్వారా కూడా ఇలా గుచ్చేస్తే ఒక 15 రోజుల కల్లా బతికిపోతాయండి.
ఇలా చేసుకోవచ్చు. లేకపోతే ఇంట్లో ఉన్న పాతవి ఏమైనా ఉన్న పుదీనా కొమ్మల్ని అదిగోండి ఇలా పీకేస్తున్నాను కదా, ఇలా వేరుతోటి పీకేసేసి ముందు పువ్వులు మట్టి అన్నీ కప్పేసాం కదండి. ఇలా పెట్టేసేసామనుకోండి 10 రోజుల్లో కల్లా బతికిపోతుంది. ఆ బౌల్ నిండా వస్తూ ఉంటుంది. మనం కటింగ్ చేస్తూ ఉంటే ఇంకొక బౌల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగా మనకి 365 రోజులు కొంచెం ఎండాకాలం కొంచెం ఇబ్బంది అయినా ఇలాగ మనం పెంచుకుందామండి. పువ్వుల్ని వేస్ట్ చేసుకోవద్దు. దేవుడి పూలు కాబట్టి సపరేట్గా చెప్తున్నాను. ఇది మంచి టిప్ అండి. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. దేవుడి పూలు అక్కడ ఇక్కడ పడేసుకోకుండా మనం ఒక ఫీల్ అవుతాం కదా, ఆ ఫీల్ పోతుంది, మన ఇంట్లోనే ఎరువు అవుతుంది.